శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. సదాశివసమారంభం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం శంకరాచార్యులు రచించిన వాక్యవృత్తి ఈరోజు 15వ శ్లోకం చెప్పుకుంటున్నాం. అంటే 15వ భాగం అనుకోండి. శ్లోకాలతోటి ఇక్కడ మనకి లేదు, అంటే ఒక్కొక్క దాంట్లో 2-3 చెప్తున్నాను కాబట్టి భాగాల గురించే మనం చెప్పుకోవాలి. ఇప్పుడు చెప్పబోయేది మీకు 14వ 13వ దాంతో కొంచెం కనెక్ట్ అవుతుంది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇక్కడ తత్పదార్థం గురించి శంకరులు చెప్తున్నారు. ఇప్పటి వరకు మనం త్వం గురించి చెప్పుకున్నాం. అంటే మనలో ఉన్న జీవత్వం, మనలో ఉన్న ఇంద్రియాల గురించి, వీటన్నిటి గురించి చెప్పుకున్నాం అనమాట. ఇది త్వం, అవునా? ఇప్పుడు తత్, ఈ త్వంకి ఏది కారణము కదా? కారణం లేకుండా కార్యం అసలు లేనే లేదు. ఇదే ఇక్కడ చెప్తున్నారు. సర్వజ్ఞత్వం పరే సత్వం తథా సంపూర్ణశక్తితా వేదై సమర్థ్యతే యస్య తద్బ్రహ్మేత్యవధారయ అన్నారు. అంటే వేదాలు నిర్వచించే సర్వజ్ఞుడు సర్వశక్తిమంతుడు అయిన పరమేశుడే అనంత పరబ్రహ్మ స్వరూపం. ఈ సత్యాన్ని నీ బుద్ధితో నీవు నిశ్చయంగా తెలుసుకో అని చెప్పారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవచ్చు, ఈ 6 శ్లోకాల్లో శంకరులు తత్ స్వరూపం గురించి, అంటే ఈ సర్వచరాచర జగత్తుకు అధిష్టానంగా ఉన్న పరబ్రహ్మ స్వరూపాన్ని సూచిస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ ఏ వస్తువైనా తయారు కావటానికి ముఖ్యంగా 3 అంశాలు ఉండాలి కదా. ఒకటి మూల పదార్థము, రెండోది ఉపకరణం, ఈ రెండు కలిసి ఉపాదాన కారణం అనబడతాయి. మళ్ళీ తయారు చేసే వ్యక్తి అంటే తెలివి కదా, అంటే తయారు చేసే వ్యక్తి తెలివి అనమాట. తెలివి ఉంటే కదా నాకు కుమ్మరివాడు కుండలు అంత చక్కగా తయారు చేయగలుగుతున్నాడు, వడ్రంగి అంత చక్కగా నైపుణ్యంగా కర్రతో చేసిన వస్తువులు తయారు చేయగలుగుతున్నాడు. అంటే ఇక్కడ తెలివి ముఖ్యం, ప్రజ్ఞ అన్నారు కదా, అదనమాట. ఉదాహరణగా ఒక కుండను తీసుకుంటే మట్టి కుమ్మరి సారే కలిసి, అంటే మట్టి కుమ్మరి సారే కలిసి ఉపాదాన కారణాలు కాగా కుమ్మరి నిమిత్త కారణం అవుతాడు. అంటే నిమిత్తం లేనిదే ఆ తక్కినవి అంటే ఉపకరణాలు ఉన్నా ఏమీ లాభం లేదు, అవునా? ఈ విధంగా తయారు కాబడిన కుండ విరిగిపోతే మట్టికి గాని కుమ్మరికి గాని ఏ విధమైన నష్టము కలగటం లేదన్నది అందరికీ తెలిసిన విషయమే. మట్టి కొట్టుకొని పోవచ్చు, కానీ కుమ్మరికి అసలు ఏ విధమైన హాని కలగదు. ఇదే విధంగా ఈ చరాచర జగత్తులో ఏ మార్పులు జరిగినా, జగత్తే నశించినా వీటన్నిటికీ నిమిత్త కారణంగా ఉన్న బ్రహ్మానికి లేసమాత్రమైన నష్టము కలగటం లేదు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మట్టి కుండ విషయంలో కుండను తయారు చేయువాడు మట్టి వేరువేరుగా ఉన్నారు. కానీ మన స్వప్నంలో అంటే మన స్వప్నంలో స్వప్న ద్రష్ట, స్వప్నము, దృష్టి అన్నీ ఎలాగో అంటే మనస్సు, అలాగే బ్రహ్మమే నిమిత్త ఉపాదాన కారణంగా ఈ విశ్వంలో భాసిస్తున్నాయి. అంటే ఇక్కడ స్వప్నంలో ఏంటంటే స్వప్నం చూసేవాడు, కలగనేవాడు, ఉన్నవాడు కదా. అంటే స్వప్నము చూసేవాడు, మళ్ళీ జరుగుతున్నది, స్వప్నం జరుగుతూ ఉంటుంది కదా, దృష్టి, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనస్సు ఉంటేనే. మనస్సు లేకపోతే, మనస్సు నిద్ర సుషుప్తిలోకి వెళ్ళిపోతే ఈ మూడు కార్యాలు జరగవు. అంటే మనస్సుకి అంటే ఈ మూడిటికి కారణము వీడిని ఉపకరణాలు అనుకుందాం, అవునా? మనస్సు అనేదే లేకపోతే ఈ మూడు క్రియలు కూడా అక్కడ జరగవు. అలాగే బ్రహ్మమే నిమిత్త ఉపాదాన కారణంగా ఈ విశ్వంలో భాసిస్తోంది. అంటే మనస్సు ఏ విధంగా మూడిటికి కారణమైందో అలాగే బ్రహ్మమే ఈ విశ్వానికి కారణము అని ఇక్కడ చెప్తారు. ప్రస్తుతం ఈ శ్లోకంలో బ్రహ్మం నిమిత్త కారణంగా నిరూపించబడింది. రాబోయే 5 శ్లోకాల్లోనూ పరబ్రహ్మ మాయామయమైన ఈ విశ్వానికంతటికి ఉపాదాన కారణంగా నిర్వచించబడుతుంది అని చెప్పారు. అయితే జస్ట్ ఇది ఇంపార్టెంట్. మాయ ద్వారా వ్యక్తమయ్యే బ్రహ్మమే ఈశ్వరుడు మనం ఫస్ట్లోనే 13లో చెప్పుకున్నాం. 45 నిమిషాలు అందుకని దానికి పట్టింది. ఎందుకంటే ఈశ్వరుడు ముందు లోకాలని సృష్టించాడు, లోకాల తర్వాత ఒక పురుషుణ్ణి సృష్టించాడు కదా. పురుషుడిలోని భూతాలన్నిటినీ దేవతలందరినీ కూడా సృష్టించాడు. అంటే ఈ దేవతలను కూడా వాటి వాటి స్థానంలోకి వెళ్ళిపోమని చెప్పారు కదా. అంటే ఇక్కడేంటి, ఇది మనకు చిన్నప్పుడు చెక్క బొమ్మల ఆట ఆడుకునేవాళ్ళు. చెక్కలు ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి, ఏంటంటే వాటిని ఏమంటారు, బొమ్మల్లా ఉంటాయన్నమాట.
బొమ్మలాట ఆడుకునేవారు. అలాగే పరమాత్మ ఫస్ట్ ఒక పెద్ద బొమ్మని సృష్టించి దానిలోని సూక్ష్మ శరీరాన్ని, కారణ శరీరాన్ని పెట్టారు కదా. అందులోని వాటి వాటిని రక్షించడానికి, వాటి పనులు అవి చేయడానికి కొంతమంది దేవతల్ని అధిష్ఠింపజేశారు అక్కడ కదా. దీన్ని బట్టి మనకు అర్థమైపోతుంది కదా ఎంత ఈజీగా మనం పరమాత్మని తెలుసుకోవచ్చు. అయితే పరమాత్మ లేకుండా ఇవి ఏవి కూడా కదలవు. ఇవన్నీ చెక్కతో చెయ్యబడినవి, యా మట్టితో చెయ్యబడినవి, వీటికి కదలిక ఉండదు కదా. ఇవన్నీ జడ పదార్థాలు. అయితే కదిలించేవాడు ఇక్కడ కావాలి కదా. అందుకని మనం లేకపోతే వాటంతట అవి కదలవు కదా. మనమే ఒక పెద్ద బొమ్మల కొలువు. మరి దసరాల్లో బొమ్మల కొలువు ఎందుకు మనం పెడుతున్నాము? బొమ్మల కొలువే ఈ సృష్టి, అవునా? దాన్ని తెలుసుకోవడానికే దీన్ని నడిపించేవాడు ఎవరు అంటే జీవుడు కదా. ఇక్కడ జీవుణ్ణి కూడా నడిపించేది పరబ్రహ్మం. అంటే జీవుడు అని నేను భ్రమపడి ఇక్కడ మన బొమ్మలతో ఆడుకుంటున్నాం. కానీ ఇదే యొక్క ఆలోచన పరమాత్మకు కూడా వచ్చింది. నేను ఒక్కడనే ఉన్నాను, నాతో పాటు ఇంకా కొన్ని ఉండాలి అని చెప్పి ఈ సృష్టిని అంతా తయారు చేశారు. అందుకనే ఆ ఆలోచనే మనలో కూడా ఉంది. మనం కూడా ఇంత సృష్టిని, బాహ్య సృష్టిని ఆయన కొంత చేస్తే మనం ఇంత పెద్దగా దీన్ని మానవుడు విస్తరింపజేశాడు. అంటే ఆ లక్షణాలు ఇక్కడ ఉన్నట్టే కదా అర్థం. కానీ ఆ ఈశ్వరత్వం మట్టుకు రావటం లేదు. ఎందుకు అంటే అన్నిటినీ వదలలేడు ఈ జీవుడు. ఇదే చెప్తారు, మాయ ద్వారా వ్యక్తమయ్యే బ్రహ్మమే ఈశ్వరుడు. సూయతే సచరాచరం అని ఎప్పుడైతే అనుకున్నారో అప్పుడు ఒక ఆలోచన కలిగింది ఈశ్వర బ్రహ్మానికి కూడా. అప్పుడు ఈశ్వరుడుగా పుట్టి ఈశ్వరుడుగా ఈ జీవుడిలోని ప్రవేశించారు. ఎప్పుడైతే అవతారం దాల్చడం అంటే అదే అవునా? సమిష్టిగా జీవకోటి మొత్తం వాసనలతో కూడిన కారణ శరీరమే మాయ. ఈ మాయ ద్వారా వ్యక్తమయ్యే ఈశ్వరుడు మాయపై ఆధిపత్యాన్ని కలిగి ఉన్నాడు. అందుకనే ఆయన సత్వగుణం మనం కిందసార్లు చెప్పుకున్నాం, శుద్ధ సత్వం అన్నమాట. దాన్ని ఈశ్వరుడుగా మనం చెప్పుకో. ఈశ్వరుడు అంటే ఇక్కడ సాక్షి మాత్రం. పరమాత్మ మనలో ఉన్నాడు అంటే సాక్షి మాత్రంగా ఈశ్వరుడుగా ఇక్కడ ఉన్నాడు. హృద్దేశేర్జన తిష్టతి ఈశ్వరా సర్వభూతానాం అని ఇక్కడ ఈశ్వరుడు అని ఇక్కడ చెప్పారు.
ఈశ్వరా సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టైతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అన్నారు. అవునా? మాయపై ఆధిపత్యాన్ని అతను కలిగి ఉన్నాడు. అంటే ఆయనకి బంధము లేదు, కానీ నేను చేస్తున్నాను అనే జీవుడికి మాత్రం బంధం ఉంది. ఇక్కడ ఒక పక్క నేను చేస్తున్నాను, ఇవన్నీ నావి అని అంటూ కూడా ఆ యొక్క శబ్దాన్ని అర్థం చేసుకోలేకపోతారు. అదే మాయ, దాన్నే విక్షేపణం అంటారు. విక్షేపణం అంటే నిన్ను కదలకుండా చేస్తుందన్నమాట. దాంట్లోనే ఒకదాని తర్వాత ఒకటి ఒకటి విక్షేపాలు అంటే ఇవి. అంటే మనం భ్రమలో పడుతాం, నాది, నా వాళ్ళు, శరీరం అంతా ఇది సృష్టి ఉంది, ఈ జగత్తు ఉంది, జగత్తులో ఉన్నదంతా నేను చేస్తున్నాను, ఇదంతా విక్షేప ధర్మం అంటారు దీన్ని. మాయపై ఆధిపత్యాన్ని కలిగి ఉన్నాడు. అందుకే అతడు సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, ఈశ్వరుడు. ఇదే బ్రహ్మము. బ్రహ్మమే కదా ఈ రూపంలో లోపలికి దూరింది. మన పైన నెత్తి మీద చీల్చుకొని లోపలికి వెళ్ళారని చెప్పుకున్నాం కదా. బ్రహ్మరంధ్రము అన్న అందుకే దానికి పేరు. బ్రహ్మ ఇంది రంధ్రం గుండా లోపలికి ప్రవేశించి ఈశ్వరుడుగా ఉన్నాడు. అక్కడ ఎందుకంటే ఈశ్వరుడుగా ఉన్నాడు అంటే అక్కడ ఒక గుణాన్ని ఆశ్రయించాలి. అక్కడ సత్వగుణంతో ఉన్నాడు ఇక్కడ, అందుకని ఈశ్వరుడు అని పేరు వచ్చింది. అవునా? ఇదే బ్రహ్మం. వ్యష్టిగా వ్యక్తిగత వాసనలతో ఆ అవిద్య ద్వారా వ్యక్తమైనప్పుడు జీవుడుగా గుర్తింపబడుతున్నాడు. ఇక్కడ నేను, నాది అనుకుంటున్నాడు, అప్పుడు వాడు జీవుడు. అంటే ఇక్కడ ఏమైనా డిఫరెన్స్ ఉందా? జీవుడు, ఈశ్వరుడు, బ్రహ్మము కదా. ఈశ్వరుణ్ణి అంటే జీవుడు ఈశ్వరుణ్ణి తెలుసుకుంటే బ్రహ్మాన్ని తెలుసుకున్నట్టే, సర్వం తెలుస్తుంది. జీవుడుగా గుర్తింపబడుతున్నాడు. ఈ జీవుడు అవిద్యకు బానిసే. అందుకే అతడు అల్పజ్ఞునిగా, అసమర్థునిగా, నిస్సహాయంగా, దుర్భర దుఃఖభూయిష్టంగా ఒక ప్రాణిగా ఉంటున్నాడు అని చెప్పారు. అయితే ఈ ఉపాధి భేదాలను విస్మరించి చూస్తే జీవుడు ఈశ్వరుడు కూడా బ్రహ్మమే. జగత్తు, జీవుడు, ఈశ్వరుడు మూడిక కల్పించబడ్డాయి. ఈ పదాలన్నీ వాచ్యార్థం ఏమైనప్పటికీ లక్ష్యార్థం మట్టుకు ఒకటే. అంటే ఏ విధంగా అంటే తర్వాత మళ్ళీ మీకు చెప్తారు. కుండ మట్టితోటి ఒక గ్లాసు, ఒక చెంబు, ఒక బిందె తయారయ్యాయి. రూపాలు వాటి వాటి పనులు వేరు కదా. కానీ అక్కడ పదార్థం మట్టుకు దేంతో తయారు చేయబడింది? మూడు కూడా మట్టే.
ఈ విధంగానే మనం అనుకోవచ్చు అనమాట. ఈశ్వరుడు బ్రహ్మము రెండు వేరు వేరు అంశాలు విభాగాలు కావు. చైతన్యం శాంతస్థితిలో నిశ్చలంగా ఉంటే బ్రహ్మం. సహజ సిద్ధమైన స్పందనలతో భావాల రూపంలో వ్యక్తమైనప్పుడు ఆ బ్రహ్మమే ఈశ్వరుడు. ప్రగాఢ ధ్యానంలో వ్యక్తి మనస్సు ఆగిపోతుంది కదా, అది ఊహించే ఊహలన్నీ ఆగిపోతాయి. చైతన్యం నిశ్చలంగా ఉంటుంది. అవిద్య అదృశ్యమైపోతుంది. శుద్ధము మాయావిరహితము అయిన బ్రహ్మమే తన స్వరూపంగా సాధకుడు గుర్తించగలుగుతాడు అన్నారు ఇక్కడ. అంటే ఇక్కడ సాక్షిత్వం కూడా ఈశ్వరుడు అని చెప్పుకున్న సాక్షిత్వం లేకపోతే అక్కడ నిశ్శబ్ద స్థితి వస్తుంది. దేన్ని చూచి చూడబడే వస్తువులు లేనప్పుడు నువ్వు నువ్వుగా ఉంటావు. నువ్వు నువ్వుగా ఉన్నప్పుడు సాక్షిని నువ్వు చూడగలుగుతావు. అది బ్రహ్మము. ఇది మనం మాటి మాటికి మాటి మాటికి చెప్పుకుంటూనే ఉన్నాము. ఎంత చెప్పినా ఇది అందుకనే అవాంగ్ మానస గోచరం అన్నారు. ఇది ఒక్కసారి ఆ అనుభవంలోకి వచ్చేస్తే ఇంకా ఏ శాస్త్రాలు కూడా అవసరం లేదు అదనమాట. అవిద్యా ప్రభావంలో ఉన్న జీవుడు ఆవరణ విక్షేపాల నుండి తప్పించుకోవటం అసాధ్యం. ఎందుకంటే ఈ మాయలో ఉన్నాడు. మాయ అనేది ఆవరణం, కదలిక విక్షేపణం అంటారన్నమాట. అతడు సదా సత్యం తెలియని అజ్ఞానంలో ఆవరణలో ఊహించబడిన అంటే విక్షేపం అనంతమైన నామరూపాల సంయోగ సంఘర్షణలతో నిత్యము అసంతృప్తుడై ఉంటాడు. అందుకే అతని జ్ఞానము శక్తి కూడా పరిమితమైనవే. ఈశ్వరుని ఆధీనంలో మాయ ఉంటుంది కాబట్టి అతనికి ఆవరణ విక్షేప దోషాలుండవు. సాక్షికి ఏమైనా ఉంటాయా అక్కడ? సాక్షిత్వం అనేది సాక్షిత్వమే, ఓన్లీ చూడబడమే. అక్కడ ఏది కూడా అంటదు. అంటే ఆ సాక్షికి ఏవైనా ఆలోచనలు వస్తాయా? రావు. ఏమైనా అడ్డు ఉందా? లేదు. పొర ఏమైనా ఉందా? అజ్ఞానం అనేది అక్కడ ఏమైనా ఉంటుందా? లేదు కదా. ఇది సాక్షిని కొంచెం మనం అర్థం చేసుకోగలిగితే పరమాత్మనే అర్థం చేసుకోగలం అన్నమాట. అప్పుడు సాక్షికి మనస్సుకి కూడా మళ్ళీ అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. అవునా? సాక్షి సాక్షిగానే ఉంటుంది కానీ మనస్సు పరిపరి విధాల లోకంలో విహరిస్తూ ఉంటుంది. విహరించడాన్ని సాక్షి మాత్రంగా ఈశ్వరుడు చూస్తూ ఉంటాడనమాట ఇక్కడ. అదే ఈశ్వరుడు అని చెప్పారు. అందుకే అతనిలో సర్వజ్ఞతం పరేసత్వం ఉంటాయి. భగవంతుడు సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు. ఏకాగ్రమైన మనోబుద్ధులతో ఈ పరమసత్యాన్ని స్వానుభవంగా గ్రహించటం కలగటమే మానవ జీవిత పరమార్థం, సకల వేదాంత శాస్త్ర లక్ష్యం. ప్రపంచంలోని అన్ని మతాల తాత్విక గ్రంథాల ప్రేమపూరిత పదజాలమంతా ఈ సత్యాన్ని నిరూపించటం కోసమే. సరే, రెండో శ్లోకం చెప్పుకుందాం. యజ్ఞానాత్ సర్వ విజ్ఞానం శృతిషు ప్రతిపాదితం మృదాద్యనేక దృష్టాంతైస్తత్ బ్రహ్మేత్యవధారయ అని చెప్పారు ఇక్కడ. అంటే మట్టి మొదలైన ఉదాహరణలతో శృతులు దేనిని గూర్చి చర్చిస్తున్నాయో, దేనిని తెలుసుకుంటే సర్వము తెలియబడుతుందో ఆ బ్రహ్మం గురించి నీ బుద్ధితో నిశ్చయంగా తెలుసుకో అన్నారు. అందుకనే కృష్ణయ్య నీకు ఏమి ఇస్తానన్నారు? దదామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతితే అన్నారు. నన్ను శరణు వేడితే నీకు బుద్ధిని ఇస్తాను అంటే ఆ బుద్ధి ద్వారా పరమాత్మని తెలుసుకోగలుగుతారు. అది ఇక్కడ ఆచార్య శంకరులు శాస్త్రంలో వాడబడిన ఉపమానాన్ని గ్రహించి కార్యాలన్నీ కారణము యొక్క రూపాంతరాలే అని రుజువు చేస్తున్నారు. కుండ, కూజ, కప్పు మొదలైనవన్నీ మట్టితో తయారైనవే, కానీ వేరు వేరు ఆకారాలు దాల్చి ఉన్నాయి. ఇందాకలే మనం చెప్పుకున్నాం, కుండ సరే, చెంబు, బిందె, అవునా? వాటి ఆకారాలు, పేర్లు, లక్షణాలు, ఉపయోగాలు అన్నీ వేరు వేరే. అవి అన్నీ కూడా అనిత్యమైనవే. ఏది కూడా సత్యంగా లేదు అని మనకు తెలుసు కదా. మార్పు చెందుతూ ఉంటాయి. గాజు పగలొచ్చు, కుండ పగలొచ్చు, ఏదైనా సరే మార్పులు చెందుతాయి. కానీ వాటి ఆ కారణమైన మట్టి మాత్రం ఎప్పుడూ ఒకటే. కుండ తయారు కాకముందు, కుండ ఉన్నప్పుడు కూడా మట్టి ఉంది, మట్టే ఉంది, ఇంకొకటి లేదు. కుండ విరిగిపోయినా మట్టి నశించటం లేదు. ఇదే విధంగా నిత్య పరిణామశీలం కలిగిన జగత్తంతటికీ నిర్వికారమైన కారణం ఒకటి ఉంది. దాని మీదే ఈ మార్పులన్నీ ఆరోపింపబడుతున్నాయి. అదే బ్రహ్మము. అందుకనే సర్పరజ్జు భ్రాంతి చెప్తూ ఉంటారన్నమాట. కారణము యొక్క సహజ స్వభావం తెలిస్తే కార్యాల స్వభావం కూడా తెలుస్తుంది. మట్టిలో కుండలు కూజాలు లేవు. అయితే మట్టిని తెలిస్తే మట్టి నుండి తయారు చేయబడే వస్తువుల స్వభావం మనకి తెలుస్తుంది. ఇదే విధంగా బ్రహ్మంలో బ్రహ్మం కంటే వేరుగా తెలియవలసినది ఏమీ లేదు. అయితే అన్నీ ఇందులో నుండే పుట్టినట్లు కనిపిస్తున్నాయి. కాబట్టి శుద్ధ జ్ఞానమైన ఈ పరమాత్మను తెలుసుకుంటే అన్నీ తెలిసినట్లే. అంతేకాని కేవలం నిమిత్త కారణమైన భగవంతుని గూర్చి తెలుసుకుంటే కార్యమైన ప్రపంచం పూర్తిగా అర్థం కాదు. ఉపాదాన కారణం గురించి పూర్తిగా తెలుసుకుంటే అది ఎప్పుడూ కార్యం నుండి వేరుగా ఉండదు. కాబట్టి కార్యం గురించి పూర్తిగా తెలుసుకున్నట్లే. కంసాలి వాని గురించి తెలుసుకుంటే, అంటే కంసాలి వాని గురించి తెలుసుకుంటే మనకు ఆభరణాల గురించి తెలియదు. అయితే బంగారం గురించి తెలుసుకుంటే మటుకు ఆభరణాలు దేంతో తయారు చేయబడతాయో మనకి తెలుస్తుంది. ప్రపంచమంతటికీ ఉపాదాన కారణం బ్రహ్మమే. ఈ బ్రహ్మం గురించి పూర్తిగా అర్థమైతే మనలో ఉండే సహజ స్వభావం ఏమిటో మనకి స్పష్టంగా తెలుస్తుంది. నామరూపాత్మకము నిత్య పరిణామయుక్తము అయిన ఈ జగత్తు యొక్క నిత్య సత్యమైన బ్రహ్మం మన సహజ స్వరూపమే అని స్పష్టపడుతుంది అని ఇక్కడ చెప్పారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇంతకంటే కొంచెం మనం కొంచెం కొంచెంగానే చెప్పుకుందాం, ఎందుకంటే ఇది చాలా డీప్ సబ్జెక్ట్ కాబట్టి దీన్ని మనన నిధి ధ్యాసలు అంటారు. అందుకనే ఎంతసేపు కూడా శ్లోకాన్ని దాని యొక్క తాత్పర్యాన్ని చదువుతూ మన లోపలికి మనం వెళ్ళగలిగినట్లయితే మనకు ఆ స్వరూపం ఏమిటి అనేది మనకి కొంచెం అర్థమవుతూ ఉంటుంది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.